హలో అండి, హాయ్. సో ఇప్పుడు దసరా కదండి, దసరాకి చాలామంది బట్టలు కొనుక్కుంటూ ఉంటారు. సో ఎక్కడ తక్కువకి వస్తే కొనుక్కుందాం ఏంటి అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారండి. సో దానికోసం ఇంతకుముందు నేను పదిహేను వందలు అమ్మిన చీర ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను. సో పదిహేను వందలు అమ్మిన చీర ఇప్పుడు నేను మీకు జస్ట్ ఇది టెన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కే ప్రొవైడ్ చేస్తానండి. సో మీరు తీసుకోండి, చక్కగా మంచిగా బ్లౌజెస్ బ్లౌజులు ఇవన్నీ కుట్టించుకోండి, మంచిగా మీరు వేసుకోండి, ఓకేనా. ఇది మొత్తం కూడా మనకి పట్టు చీర వస్తుందండి. ఇదిగోండి కాంజీవరం, ఇక్కడ మీకు రాసింది కదా కాంజీవరం, కాంజీవరం పట్టు చీర అండి. చాలా బాగుంటుందన్నమాట. సో నచ్చిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ మనకి చాలా వరకు పేస్టల్ కలర్స్ వచ్చాయి, బ్రైట్ కలర్స్ వచ్చాయి. మన దగ్గర థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకు వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఈ వీడియోలో మొత్తం షేర్ చేస్తానండి మీకు. మీకు చాలా తక్కువ బడ్జెట్లో మంచిగా వచ్చే శారీస్ అన్నీ కూడా షేర్ చేస్తాను అనమాట. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, హయ్యర్ మిడిల్ క్లాస్ సంథింగ్ ఇలా చాలామంది ఉంటారు కదండి. అందరూ కొనుక్కోవడానికి వీలుగా ఇవి నేను మీతో షేర్ చేస్తాను అనమాట. షైనింగ్ కూడా ఇక్కడ మనకి చాలా బాగుంటుందండి. Just only ten hundred and ninety nine free shipping అండి. ఏదన్నా ఒక చీర నచ్చితే మాత్రం తప్పకుండా నాకు వాట్సాప్ చేసేయండి, నేను మీకు చూపిస్తూ ఉంటానండి, మీరు చూసుకోవచ్చు అనమాట. డిజైన్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను, చూడండి, మీకు నచ్చుతాయి, బాగా నచ్చుతాయండి చీరలు అన్నీ కూడాను. సో మీరు చీరలు అనేవి కొనుక్కున్న తర్వాత మంచిగా just only ten hundred and ninety nine free shipping అండి. ఎలాంటి ఫిల్టర్స్ ఏమి యూజ్ చేయాలో, జస్ట్ నార్మల్ అండి. కాంజీవరం పట్టు చీర మీకు ఇక్కడ రాసి కూడా ఉంటుంది అనమాట, కాంజీవరం పట్టు చీర. సో వీటి లోపల మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి బాక్స్ ఐటమ్ ఈ విధంగా వస్తాయన్నమాట. ఇట్లా చూసారా, ఇట్లాగా బాక్స్ లాగా వస్తాయి. సో ఇది వచ్చేసి కొంచెం చాక్లెట్ కలర్ ఉంది చూసారా, చాలా బాగుంది. ఇక్కడ మనకి ఇట్లా ఉంది. జస్ట్ నేను ఇక్కడ మొత్తం అయితే ఓపెన్ చేయలేను కానీ నార్మల్గా ఇట్లా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి చాక్లెట్ కలర్. జస్ట్ ఓన్లీ మనకి ten hundred and ninety nine free shipping అండి. చాలా బాగుందన్నమాట ఇదంతా కూడాను. ఇదిగోండి నానా, ఇవి జస్ట్ బయట అయితే మీకు ఖచ్చితంగా రెండు వేల ఐదు వందలు మూడు వేలు అట్లా ఉంటాయండి. మనకి ఇవి ఇప్పుడు మగ్గం దగ్గర నుంచి వచ్చాయి కాబట్టి చాలా తక్కువ రేటుకి వచ్చాయన్నమాట. సో బిఫోర్ ఇవి నేను ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మాను, ఇప్పుడు నేను దసరా ఆఫర్ కింద పెట్టన్నాను అనమాట. మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇదిగోండి ఇక్కడ మొత్తం కూడా మీకు ఒక మంచి పట్టు అండి. చూస్తే మీకు ఈ షైనింగ్ చూస్తే మీకు అర్థమైపోతూ ఉంటుందండి. Just only ten hundred and ninety nine free shipping అనమాట. నేను one by one one by one share చేస్తాను, చూడండి, ఓకేనా. కలర్స్ అన్నీ కూడాను మీకు ఒక మంచి పేస్టల్ కలర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో దసరా కాబట్టి చాలామంది ఇష్టపడతారు కొనుక్కోవడానికి, అదే మంచి చీరలు తీసుకొస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఇవి ఎంతో వెతికి మరీ తీసుకొచ్చానండి. ఇది కూడా ఒక మంచి పేస్టల్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంది. సో ఇదిగోండి, ten hundred and ninety nine free shipping. Fifteen రూ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మిన శారీస్ టెన్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను. So one by one one by one మొత్తం అంతా చూపిస్తున్నాను. సో నచ్చిన వాళ్ళు మీకు నచ్చింది నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. ఇదిగోండి, just only ten hundred and ninety nine free shipping. ఇది ఒక సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. కిందన వచ్చేసి పింక్ కలర్ వచ్చేసింది అనమాట. అసలు మిస్ చేసుకోకండి. నచ్చిన వాళ్ళు ఎవరైనా వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీరు చీరలు అనేవి రిసీవ్ చేసుకున్న తర్వాత దయచేసి అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. అన్బాక్సింగ్ వీడియో తీస్తే ఏమైనా డ్యామేజ్ ఉంటే మేము రీప్లేస్ అనేది చేస్తామన్నమాట, రీప్లేస్ చేస్తాము. సో ఎక్స్చేంజ్ ఉంటుంది మీకు. అప్పుడు అన్బాక్సింగ్ వీడియో కనుక తీయలేదనుకోండి, ఎక్స్చేంజ్ అనేది ఏమీ ఉండదండి. సో నేను చెప్పింది మాత్రం ఖచ్చితంగా ఫాలో అయిపోండి, ఓకేనా. అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తున్నాను చూడండి.
ఏంది మొఖానికి
ఇదిగో
మొఖానికి పూసుకుందా?
ఇదొక కలర్. సో ఇంకా ఇంకా ఉన్నాయి చూడండి మొత్తం అంతా.
ఏంది? షాంపూవా?
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ ఉంటుంది చూడండి. ఏంటంటే అన్ని చూపిస్తూ ఉంటే చెయ్యి బాగా నొప్పి వచ్చేసిందండి. సో అందుకే ఇంకెక్కడ మాట్లాడలేకపోయాను అనమాట. అందుకే వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి సో అట్లా ఉన్నాను. నేను ప్రైజెస్ అన్నీ కొన్ని కొన్ని వేరియేషన్ ఉంటాయండి, అవి చూడండి, ఓకే. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి ten hundred and ninety nine. So తర్వాత నేను ఇంకొన్ని చూపిస్తాను, అవి కొంచెం ప్రైస్ డిఫరెన్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక మంచి క్వాలిటీ శారీస్ అండి. మీకు బయట చాలా కాస్ట్ చెప్తారు. సో నా దగ్గర మాత్రం just ten hundred and ninety nine free shipping అండి. బిఫోర్ సేమ్ శారీసే నేను చాలా రేటుకి అమ్మానండి. ఎంత అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మున్నాను అనమాట. సో అందుకు ఇప్పుడు మనకి దసరా వచ్చేస్తుంది, చాలామంది తీసుకోవడానికి ట్రై చేస్తారు, కొనుక్కుంటారు. మీ పిల్లల లెహంగాలకు కానీ మంచి మంచి పట్టు చీరలు కావాలి అనుకున్నట్లయితే ఇవి మీకు చాలా బాగుంటాయండి. లైక్ ఒక క్వాలిటీ శారీస్ మెయింటైన్ చేస్తున్నాం అంటే మీకు ప్రైస్ తక్కువకి ఇస్తున్నాం కదా అని చెప్పి ఏ చీరలు పడితే ఆ చీరలు మనం తెచ్చి అమ్మలేం కదండి. మంచి క్వాలిటీ శారీసే మనం ఇవ్వాలి. సో ఆ క్వాలిటీ శారీస్ ఇచ్చే నేపథ్యంలోనే ఎంతో వెతికి వెతికి కాళ్ళన్నీ నొప్పులు తెచ్చుకొని, నిజంగా చెప్తున్నానండి, నేను వెళ్ళి తెచ్చుకుంటానన్నమాట. ఈ చీరలన్నీ నా చేతులతో స్వయంగా చూసుకొని చాలా కష్టపడతానండి నా బిజినెస్ కోసం. కొన్ని నేను ఆన్లైన్లో ఆర్డర్ ఇస్తాను, కొన్ని అలవాటైన షాపులు అయితే, కొన్ని మాత్రం నేను అసలుకి బిలీవ్ చెయ్యనండి. ఫస్ట్ టైం నేను వెళ్ళాల్సిందే, వెళ్ళి చూసుకొని తెచ్చుకోవాల్సిందే అనమాట. లేకపోతే నాకు అస్సలు నేను అస్సలు బిలీవ్ చేయలేనండి. ఇవన్నీ పట్టు సారీస్ ఏంటి అంటే మీరు చూడటం కంటే కట్టుకుంటే నిజంగా చాలా బాగుంటాయండి. నేను ఇక్కడ జస్ట్ నార్మల్గా అయితే మీతో షేర్ చేస్తున్నాను కానీ, బట్ ఇవి మీరు ఆర్డర్ చేసుకొని మంచిగా బ్లౌజ్ కనుక స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. వీటిలో కొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయండి.
కొన్ని నార్మల్ ఉన్నాయన్నమాట. అంటే బ- కొన్ని బ్రైట్ కలర్స్ అట్లాగా చాలామంది బ్రైట్ కలర్స్ అవి ఇష్టపడతారు కదా. ఇక్కడ నేను చూపిస్తుంది పేస్టల్ కలర్స్. ఇవి కూడా బాగుంటాయండి. ఈ మధ్య పేస్టల్ కలర్స్ చాలామంది ఇష్టపడుతున్నారు. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుందండి మీకు. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. అన్నీ కూడా కాంజీవరం పట్టు సారీస్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది క్వాలిటీ మొత్తం కూడాను. Just only ten hundred and ninety nine free shipping అండి. సో నచ్చిన వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోండి మీకు నచ్చిన చీర. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి twelve thirteen hundred and ninety nine free shipping అండి. సో ఇదిగోండి, ఇది thirteen hundred and ninety nine free shipping. మంచి షైనింగ్ ఉంటుంది అనమాట వీటిల్లో కూడాను. అంటే వాటికి వీటికి క్వాలిటీ అనేది సమ్ సంథింగ్ ఒక జస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇవి బాక్స్ ఐటమ్, అన్నీ కూడా బాక్స్ ఐటమే నేను చూపిస్తుంది. బట్ కలర్స్ ఇవన్నీ కూడా మీరు చూసుకోండి, ఓకేనా. ఈ రోజు నుంచి మన దసరా ఆఫర్ కదండి, అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మీరు చూసుకోవచ్చు, చూసుకొని తీసుకోండి, ఓకేనా. చాలా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. మీకు ఏ చీర నచ్చినా కూడా మీరు తీసేసుకోవచ్చు అండి. అన్నీ బాగుంటాయి, మంచి మంచి ఆఫర్స్ ఉంటాయన్నమాట. మీకు అన్నీ కూడా మనకి పండగ కాబట్టి అందరూ మెరిసిపోవాలి కాబట్టి మంచి మంచి party wear saris, designer saris కూడా తీసుకొచ్చాం. అన్నీ చాలా తక్కువే ఉంటాయండి, చాలా థౌజండ్ లోపే ఉంటాయన్నమాట. సో పట్టు చీరలు అంటే మనకి రావడం కష్టం కానీ థౌజండ్ లోపు, బట్ మిగిలినవి డిజైనర్ పీస్ అయితే మనకి థౌజండ్ లోపే ఉంటాయి. మీకు ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చు. ఫాలో అవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఇంకో చీర చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా బాగుంటుంది, అంటే బంగారం లాగా ఉంటుంది అనమాట. బంగారం లాగా మెరుస్తూ ఉంటుంది ఈ చీరలన్నీ కూడాను. సో ఇదిగోండి, just only thirteen hundred and ninety nine free shipping అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి. నచ్చిన వాళ్ళు అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా. అన్నీ కూడాను మీకు మంచి క్వాలిటీ శారీస్ ఉంటాయి, మంచి అంటే వేసుకుంటే చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. So thirteen hundred and ninety nine ఇది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతకుముందు నేను ఈ ఎగ్జాక్ట్ ఈ చీర అండి ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్మాను అనమాట. సో ఈసారి నేనైతే ఆఫర్లో ఇచ్చేస్తున్నాను, తగ్గించే ఇచ్చేస్తున్నానండి అన్నీ కూడాను. సో ఎందుకు తగ్గిస్తున్నాం ఏంటంటే, ఒకటి పండగ, నెక్స్ట్ వచ్చేసి మనకి సేల్స్ గురించి. మనము జనాలకి తగ్గించి ఇస్తే కదండి వాళ్ళు కూడా కొనుక్కోవడానికి ఇష్టపడేది. అందరూ కూడా చూస్తారు కదా ఎక్కడ తక్కువకి వస్తుంది ఏంటి చూద్దాము అని చెప్పి. సో అట్లాగా నేనైతే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకొక విషయం అండి, మీ దగ్గరికి చీర వచ్చిన తర్వాత దయచేసి అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. ఏమన్నా డ్యామేజ్ ఉంటే మీకు ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంటుందండి. సో అన్బాక్సింగ్ వీడియో లేకపోతే మేము అసలు ఎక్స్చేంజ్ అనేది తీసుకోమండి. అన్బాక్సింగ్ వీడియో అంటే ప్యాకింగ్ ఓపెన్ చేస్తున్నప్పుడు అన్బాక్సింగ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా. ఇదిగోండి, just only ten hundred and ninety nine free shipping, sorry ఇది thirteen hundred and ninety nine free shipping అండి. సో కావాల్సిన వాళ్ళు మీరు వాట్సాప్ చేసేయండి నాకు, ఓకేనా. వాట్సాప్కి స్క్రీన్ షాట్ కనుక పెట్టేస్తే మీరు అనేది అడ్రస్ కూడా పెట్టేసి ఫోన్పే నెంబర్ ఇస్తే మనీ సెండ్ చేసి అడ్రస్ పెట్టేస్తే సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.